ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు కంగారు పడకండి. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. అద్భుతం చేసే ముందు కొన్ని అవాంతరాలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కానీ భయపడక ఇంకా స్తుతిలో, ఇంకా ప్రార్థనలో, ఇంకా దేవుని సన్నిధిలో ఎక్కువ గడపడం నేర్చుకోండి. ఎందుకంటే మోడుబారిన జీవితాన్ని చిగురింపజేయగలడు ఆయన. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. దేవునికి స్తుతి కలుగును గాక. మొద్దు నుండి చిగురు అంటండి. ఎండిపోయిందే మొద్దు, కానీ దేవుడు ఎండిపోయిన దాన్ని కానీ జీవం కలిగించి చిగురు పుట్టించగలడు. అంటే మోడుబారిన ప్రతి జీవితాన్ని మరలా చిగురింపజేసి, దానికి పూత పట్టించి, దానికి కాయలు గాలించి అద్భుతమైన ఫలాలు ఇప్పించే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు నా జీవితం అంతా అయిపోయిందని. నువ్వు అనుకుంటున్నావు నా జీవితంలో ఇక నేను వెలుగు చూడలేను, ఇక ఆశీర్వాదం చూడలేను, ఇక ఆనందం చూడలేనని నువ్వు అనుకుంటున్నావు. నీతో చాలామంది కూడా అనుండొచ్చు, చాలామంది నీ వెనకాల మాట్లాడి ఉండొచ్చు, ఈమె జీవితం ఇంతే, ఇంకా ఈమె జీవితం పతనమే, వీడి జీవితం అయిపోయిందిరా అని. కానీ నిన్ను చూస్తున్న దేవాది దేవుడు నిన్ను హెచ్చింప చేయగలడు, నిన్ను మరలా ఘనపరచగలడు. ఈ మాట మర్చిపో. చూడండి, రూతు తన భర్త చనిపోయిన తర్వాత అత్త వెంబడి బెత్లెహేంలో అడుగుపెట్టింది. అక్కడున్న వారు వెనకాల మాట్లాడుకుంటున్నారు, తన తల్లిగారింటి ఇంటికి వెళ్ళొచ్చు కదా, అమ్మవారింటికి వెళ్ళొచ్చు కదా, ఏం వెంట వచ్చిందే, ఏం చేద్దామని. కానీ చాలామంది ఎన్నో గుసగుసలాడుండొచ్చు. కానీ అవేమి పట్టించుకోకుండా దేవుణ్ణి ఆరాధించడానికి ఆ స్థలంలో అడుగుపెట్టి ఆమె ప్రవర్తన చూసిన దేవాదేవుడు, ఆమె అప్పటికే మోడుబారిపోయింది, అప్పటికే ఎండిపోయింది. ఆమె అనుకుండొచ్చు, ఇక ఇంతేనేమో నా జీవితం, ఎలాగోలా కొనసాగింపజేద్దాం అనుకునింది. కానీ ఆమె ప్రవర్తన చూసిన దేవుడు, ఆమె నడకను, ఆమె ఉన్న ఆ స్థితిని చూసిన దేవాదేవుడు ఆమెను మర్చిపోలేదండి. అలాగే ఎండిపోయేగా స్త్రీగా ఉండనివ్వలేదు. తనను దర్శించాడు, తనను కటాక్షించాడు, తన మీద తన ప్రేమను కురిపించి అద్భుతంగా బోయజుకు ఆమె మీద దయ కలిగేలా చేశాడు, ఆమె మీద ప్రేమ కలిగేలా చేశాడు. ఆమెను వివాహం చేసుకునేలా చేసింది ఎవరు అండి? దేవుడే. ఈరోజు మనం అనుకోవచ్చు, రేపటి పరిస్థితి ఎలాగా, నా కుటుంబం ఎలాగా అని నువ్వు ఆలోచన చేయొచ్చు. కానీ నిన్ను చూస్తున్న దేవాదేవుడు నిన్ను పోషించగలడు, నిన్ను హెచ్చించగలడు. నీ మీదకి వచ్చే ప్రతి సమస్యను ఆయన తీసేస్తాడు. భయపడకండి. ఈరోజు మోడుబారిన జీవితంలో నీ కుటుంబం ఉందేమో, ఒక కరువులో ఉన్నావేమో, ఒక సమస్యలో ఉన్నావేమో, ఇబ్బందులో ఉన్నావేమో. కానీ రూతును చూసిన దేవాదేవుడు నిన్ను కూడా చూస్తున్నాడు.
రూతును దర్శించిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా దర్శిస్తాడు. నిన్ను మరలా సంతోషింపజేసి సమాధానం కలిగించి గొప్ప ఆశీర్వాదంతో నిన్ను నింపబోతున్నాడు. ఇప్పుడు రూతు పంట పొలంలో యజమానురాలైపోయింది. బోయజుకు భార్య, ఇప్పుడు ఆస్తికి అంతటికి ఇప్పుడు యజమానురాలు. ఊహించుంటుందా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా అలా కలగాని ఉంటుందా? ఎప్పుడన్నా అనుకుని ఉంటుందా? ఊహించని విధమైన కార్యములు చేసే దేవుడే నీ దేవుడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. భయపడకు, తప్పకుండా నిన్ను ఘనపరుస్తాడు, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. ఎవరైతే నిన్ను హేళనాస్పదంగా మాట్లాడారో వారి ఎదుటే నీ తల ఎత్తే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, ధైర్యం తెచ్చుకో, ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి. మోడుబారిన ప్రతి జీవితాన్ని మళ్ళా చిగురింపజేసే దేవుడు, మళ్ళా వెలిగించే దేవుడు, అందరికీ ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు నీవేనే. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.